ప్రశు, బట్టలన్నీ టైట్ అయిపోతున్నాయి, కొత్త బట్టలు తీసివా?
నాకే దిక్కు లేక కుట్టుకుంటానా ధరణి.
ప్రశు, మా ఫ్రెండ్స్ అందరు గోవా వెళ్తున్నారు, మనం కూడా వెళ్దామా?
పెట్రోల్కి డబ్బులు లేక నడుచుకొని పోతున్నా ధరణి. ధరణి, ట్రిప్ ప్లాన్ చేసిన షాపింగ్ పోదామా?
నీ దగ్గర డబ్బులు లేవు కదా, ఎలా?
మన డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్లో దసరా అండ్ దీపావళి సేల్ అయితే స్టార్ట్ చేశారు. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై బ్యాంకాక్ వెళ్లే అవకాశం, ప్రతి మూడు వేల కొనుగోలుపై ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్ అయితే ఉంటది. అంతేకాదు, గరిమా printed two saris three eighty rupees, mul mul cotton two saris seven hundred rupees and cotton dress material six ninety nine for two pieces, సాముద్రిక పట్టు saris sixteen hundred for three pieces and pant suits double one double nine for three pieces, girls T shirt four forty nine for five pieces, men's shirts thousand for four pieces and T shirts five ninety nine for three pieces. ఇలా ఆఫర్స్ గురించి, లక్కీ డ్రా గురించి, బంపర్ డ్రా గురించి చెప్పుకుంటూ పోతే ఈ రీలే సరిపోదు. సో గాయ్స్, మన డ్రెస్ సర్కిల్లో షాపింగ్ చేయండి, స్పాట్ గిఫ్ట్ పొందండి.